హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా ముఖ్యమైన వీడియో అండి. ప్రతి స్త్రీ కూడా ఈ పని చేస్తూ ఉంటుంది. పెళ్ళైన స్త్రీలు ఈ పని చేస్తే గనుక చాలా ప్రమాదం అండి. పెళ్ళైన స్త్రీలు ఎవరైతే మంగళసూత్రంలో పిన్నీసులు వేసుకుంటూ ఉంటారో వారి భర్తకు ఈ జనవరి 30 లోపల జరగబోయేది ఇదే. అదేంటో తెలుసుకోండి. వెంటనే ఆ పిన్నీసులు మంగళసూత్రంలో వేసుకోవటం మానేయండి. అలాగే ధనవంతులు కావాలంటే ఏం చెయ్యాలి? మీరు గనుక ప్రతిరోజు ఇలా చేశారు అంటే ధనలక్ష్మి సిరి సంపదలతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. సాక్షాత్తు కుబేరుడే వచ్చి మీ బీరువాలో, మీ లాకర్లో, మీ ధనం పెట్టే చోట నివసిస్తాడు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆడవాళ్ళు మంగళసూత్రానికి పిన్నీసులు వేసుకోకూడదు, పిన్నీసులు ఉంచుకోకూడదు. ముఖ్యంగా ఇది గుర్తుంచుకోండి. అది ఎందుకు అన్నది చెప్తాను. ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలని ఆశ ఉంటుంది. అయితే మనలో చాలా మందికి ఎంత కష్టపడినా సరే ఎక్కువ డబ్బును సంపాదించలేరు. సంపాదించిన డబ్బు మొత్తం కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అంటే కొన్ని ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలైతే ఉన్నాయండి. వాస్తు ప్రకారం కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోవటం, అలాగే కొన్ని పరిహారాలు చేయటం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. మీ ఇంటికి డబ్బు సమస్యలు లేకుండా మీరు త్వరగా ధనవంతులు కావాలంటే ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో ముందుగా పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా చాలా ఇష్టమైనది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీరు ధనవంతులు కావాలి అంటే కొంచెం కుంకుమ తీసుకొని అందులో కర్పూరం పొడిని కలిపి ఆ కుంకుమను ప్రతిరోజు కూడా మీరు పెట్టుకుంటుంటే మీరు త్వరగా కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నారాయణుడు ఉన్న చోట లక్ష్మీదేవి తప్పకుండా ఉండి తీరుతుంది. ఒక్కొక్కరే ఉంటే చాలా రోజులు ఉండలేరు వీళ్ళిద్దరూ కూడా. ఇద్దరూ కలిసి ఉంటే మాత్రం శాశ్వతంగా మనతోనే ఉండిపోతారు. సిరి సంపదలు అన్నవి మన ఇంట్లో కురిపిస్తారు. కుబేరుడు సంపదలకు దేవుడు. కుబేరుని యంత్రంలో కుబేరుడు నివసిస్తాడని నమ్మకం. కాబట్టి మీ బీరువాలో ఒక కుబేర యంత్రాన్ని పెట్టుకోండి. మీరు బీరువాలో కుబేర యంత్రం ఇదివరకే ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు. వద్దన్నా కూడా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. అంతటి శక్తి కుబేర యంత్రానికి ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా ప్రతి ఒక్కరి పూజా గదిలో ఖచ్చితంగా అక్షతలను పెట్టుకోవాలి. అక్షతలు శుభాన్ని సూచిస్తాయి. ఎవరి పూజా గదిలో అయితే అక్షతలు ఉంటాయో అలాంటి ఇళ్లకు సకల సౌభాగ్యాలు వర్తిస్తాయి. ప్రతిరోజు శుక్రవారం రోజు స్త్రీలు ఇంట్లో పూజ చేసుకుని మీ భర్త కాళ్లను ముట్టుకొని, అంటే తాకి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే పురుషుని కాళ్ల నుండి మోకాళ్ల వరకు శని భాగం ఉంటుందట. అలాగే స్త్రీల చేతి వేళ్లలో శుక్రుని భాగం ఉంటుందట. కాబట్టి ఎప్పుడైతే భార్య తన భర్త కాళ్లను పట్టుకుంటుందో అప్పుడు శని ప్రభావం పోయి ఆ ఇంట్లో విపరీతమైన కనక వర్షం కురుస్తుంది. ఇక ఆకస్మిక ధన ప్రాప్తి లభిస్తుందట. అప్పుల సమస్యలను వెంటనే తీరిపోవాలంటే ప్రతి గురువారం రోజున నల్ల చీమలకు పంచదారను వేయండి. ఇలా 4 గురువారాలు చేస్తే మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోయి మీ జీవితంలో డబ్బుకు కొరత అనేది ఉండదు. ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి సిరి సంపదలతో అడుగు పెడుతుంది. చీపురుతో ఇంటిని ఊడ్చేటప్పుడు ఈశాన్యం వైపున చెత్తను ఎత్తకండి. ఈశాన్యం వైపు చెత్తను పోగు చేస్తే ఆ ఇంట్లో సంపద నిలకడగా ఉండదు. వచ్చిన సంపాదన మొత్తం హరించుకుపోతుంది. చీపురును మహాలక్ష్మి రూపంగా భావిస్తాము కాబట్టి మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే మీ ఇంట్లో ఉన్న చీపురు అతిథులకు కనపడకుండా ఉంచాలి. ఇంటికి వచ్చిన అతిథులు మీ చేతుల్ని చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. ఎవరి పూజ గదిలో అయితే నెమలి పింఛం ఉంటుందో అలాంటి ఇళ్లల్లో మహాలక్ష్మీదేవి నివసిస్తుంది. మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేళ్ళతో మాత్రమే కుంకుమ బొట్టు పెట్టాలి. అలా కాకుండా మధ్య వేలుతో కానీ ఉంగరపు వేలుతో కానీ ఎదుటివారికి కుంకుమ బొట్టు పెడితే ఎదుటివారి దురదృష్టం, వారి కర్మలు మీకు అంటుకుంటాయి. అలాగే దేవుని పటాలకు కుంకుమ పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో మాత్రమే పెట్టాలి. విభూతికి చాలా శక్తి ఉంటుందండి. ప్రతిరోజు కూడా విభూతిని పెట్టుకోవటం వల్ల మీకు చాలా మంచి శుభం కలుగుతుంది. మీపై దేవతల ఆశీర్వాదం పుష్కలంగా ఉంటుంది. మహిళలను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు కాబట్టి వివాహమైన ఆడవాళ్ళు మీ అరచేతి అచ్చులను మీ ఇంటి గోడకు అంటించండి. పసుపును అరచేతికి రాసుకొని ఆ అరచేతి ముద్రలను మీ ఇంటి ముందు అంటించండి. అలాంటి ఇళ్లలో ముక్కోటి దేవతలు కూడా అడుగు పెడతారట. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయట. మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని దర్శనం పూర్తయినాక తప్పకుండా మీ తలపైన శటగోపం పెట్టించుకోవాలి. ఏదైనా ఒక కోరిక కోరుకోండి. అలా కోరిన కోరికలు నేరుగా విష్ణుదేవుని పాదాల దగ్గరకు వెళ్తాయట. అటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని అంటారు. ఇక స్త్రీలు వేసుకునే మంగళసూత్రానికి పిన్నీసులు అస్సలు ఉంచకూడదు. మంగళసూత్రాన్ని పిన్నీసులు ఉంటే మీ భర్త ఆయుష్ తగ్గిపోతుంది.
మనం చాలా చూస్తూనే ఉంటామండి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, అందరూ కూడా 100కు 100% కూడా మంగళసూత్రాల్లో పిన్నీసులు వేసుకుని తిరిగే వాళ్లే ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా అండి, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా వాళ్ళ మంగళసూత్రం ఏదైతే ఉందో అది వాళ్ళు కేవలం పిన్నీసులు గుచ్చి పెట్టుకోవటానికి మాత్రమే వాడేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ ఏ అవసరం వస్తుందో ఆ పిన్నీస్తో తెలియదు. ఇంట్లో ఎవరైనా బటన్ ఊడిపోయిందన్న వాళ్ళ చొక్కాకి, లేదా ఏదైనా చిరిగిందన్నా, ఏం చేసినా కూడా ఒక పిన్నీస్ అన్నది కావాలి కాబట్టి నా దగ్గర ఉంది అన్నట్టు వెంటనే తీసి ఇచ్చేయచ్చనో ఏమో మరి. ఎక్కువ మన మంగళసూత్రాలకి పిన్నీసులే ఉంటాయండి పెళ్ళైన స్త్రీలకి మన భారతదేశంలో. మరి అది ఎందుకో తెలీదు, పిన్నీసులు గుచ్చి పెట్టుకోవటానికి ఒక పరికరంలాగా దాన్ని వాడుకుంటున్నారు. మంగళసూత్రాలు అన్నవి చాలా పవిత్రమైనవండి. ఎప్పుడూ కూడా పిన్నీసులు గుచ్చకండి. దాని వలన భర్త ప్రాణాలకి ప్రమాదం వస్తుందని అంటున్నారు మన పెద్దలు కానీ, ఆచార సాంప్రదాయాల్లో కానీ, శాస్త్రాల ప్రకారం కానీ. అలాంటప్పుడు తెలిసి తెలిసి ఆ పిన్నీసులు ఎందుకు గుచ్చుకోవాలి? ఇక నుంచి మంగళసూత్రాల్లో పిన్నీసులు వేసుకోవటం మానేయండి. ఎందుకంటే మన భర్తలకి అపాయం వస్తుంది అంటే ఆ పని మనం ఎందుకు చేయాలి కదా? మన భర్తలు ఎప్పుడు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉంటారో మనం కూడా అప్పుడే ముత్తైదువుగా సంతోషంగా జీవితాంతం బ్రతకగలం. కాబట్టి పిన్నీసులైతే వేసుకోకండి. ఇక మీరు ఇలా వేసుకున్నారు అంటే మీ భర్త ఆయుష్ తగ్గిపోతుందని అంటున్నారు మన పెద్దలు. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి కోట ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. మీ కష్టాలన్నీ తీరిపోయి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దృష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. దాని వలన మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఏలినాటి శని దోషాలతో బాధపడేవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపపు కుందు కింద ఒక రావి ఆకును పెట్టి ఇంట్లో పూజ చేయండి. ఇలా చేయటం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం అనేది కలిసి వస్తుంది. మంగళ శుక్రవారంలో పొరపాటును కూడా పురుషులు క్షవరం చేయించుకోకూడదు. అలాగే తండ్రి కొడుకులు కలిసి కూడా ఒకే రోజు క్షవరం చేయించుకోకూడదని అంటున్నారు. మరి ఇక ఇక్కడ ఈ నేను చెప్పినటువంటి ఈ నియమాలన్నీ పాటిస్తే మీకు ఖచ్చితంగా అఖండ రాజయోగం అన్నది పడుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల, చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కొన్ని బ్లాకేజెస్ అన్నవి ఏర్పడతాయి. ఇలా గనుక మనం పాటించుకున్నట్లయితే మన లైఫ్లో ఉన్న ఆ బ్లాకేజెస్ మొత్తంగా పోయి మనకు అంటే అదృష్టానికి కానీ, పాజిటివ్ ఎనర్జీకి కానీ అంత ద్వారాలు తెరుచుకుంటాయి అన్నట్టు. మనం ఏది పట్టినా బంగారం అవుతుంది. కాబట్టి I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.